ఎడ్లపాడు మండలంలోని కొండవీడులో కొండవీటి ఫెస్ట్ ను శనివారం పల్నాడు జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి ప్రారంభించారు. ఫెస్ట్ ను చూడటానికి వచ్చే పర్యాటకుల కోసం కోటలో హెలికాప్టర్ ఏర్పాటు చేశారు. కలెక్టర్ ఆదేశాలతో నాలుగు వేల ఐదు వందలు ఉన్న టికెట్ మూడు వేల ఐదు వందల రూపాయలకు తగ్గించినట్లు హెలి రైడ్ ఇన్ఛార్జ్ రాజానాయక్ తెలిపారు. పది పదకొండు తేదీలో హెలికాప్టర్ అందుబాటులో ఉంటుందన్నారు. శనివారం పర్యాటకులు హెలికాప్టర్ ఎక్కి కొండవీటి కోటను, పక్కన ఉన్న ఫిరంగిపురం, పుట్టకోట గ్రామాన్ని తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హెలికాప్టర్లో తిరుగుతూ పచ్చదనం, గ్రామాలు చూడటం చాలా సంతోషంగా ఉందని అన్నారు.
కొండవీడు ఫెస్టివల్ ఏర్పాటు చేశారు ప్రభుత్వం వారు. ఈరోజు పదకొండు పదో తారీఖు పదకొండు తారీఖు ఇక్కడ కొండవీడులో చాలా బాగుంది. ప్రభుత్వం వారు ఏర్పాటు చేశారు. హెలికాప్టర్ కూడా ఏర్పాటు చేశారు. కాసేపట్లో ఎక్కబోతున్నాం హెలికాప్టర్. ఏర్పాట్లు బాగున్నాయి ప్రభుత్వం వారు చేసినవి.
అందరికీ నమస్కారం. పల్నాడు జిల్లా కొండవీడు ఫెస్ట్కి జరుపుకున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనం కొండవీడు కోటలో హెలి రైడ్ అనేది తంబి హెలి సర్వీసెస్ వాళ్ళ సౌలభ్యంతో మనం ఇక్కడ కలెక్టర్ గౌరవ కలెక్టర్ గారు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా పెద్దలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు పర్ రైడ్, అదేవిధంగా పిల్లలకు నాలుగు వేల రూపాయల రైడ్ అనేది తంబి హెలి సర్వీసెస్ వాళ్ళు నిర్ణయించడం జరిగింది. కానీ గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడు ఈ ప్రజలకు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు శనివారం మొదటి రోజు ప్రమోషన్లో భాగంగా తంబి హెలి సర్వీసెస్ వాళ్ళతో మాట్లాడి నాలుగు వేల ఐదు వందల అడల్ట్ ఉండే రేట్ని మూడు వేల ఎనిమిది వందలకు గాను, అదేవిధంగా నాలుగు వేలు చైల్డ్కు ఉన్న రేట్ని మూడు వేల ఐదు వందలకు తగ్గించడం జరిగింది. కావున పల్నాడు చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు ఇమీడియట్గా ఈ ఈ దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకుంటారని కలెక్టర్ గారి తరఫున మేము స్టేట్మెంట్ ఇస్తాం.